ఎంత బాగుందో తెలుసండి చట్నీ.
సూపర్గా ఉందా?
చాలా బాగుంది. మిరపకాయ అయినా మీకు?
వేయి, మిరపకాయ కంపల్సరీగా వేయాలి.
రీసెంట్గా చేశాను కదా కొత్తిమీర నిలవ పచ్చడి, ఇదిగోండి.
రెండు చట్నీలు.
రెండు చట్నీలు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్తీ కూడా అనమాట. షుగర్ పేషెంట్లు కూడా చాలా హ్యాపీగా తినొచ్చు. ఓకేనండి, అటువంటి రెసిపీ ఏంటనుకుంటున్నారు? ఇదిగోండి, రాగి పిండితోటి వడలు చేస్తున్నాను. ఈ పిండి తయారు చేసే విధానం అంతా కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. అలాగే ఇందులోకి ఒక చక్కని చట్నీ కూడా చేశాను. ఈ రెండు కూడా ఇప్పుడు చూసేయండి. చూసిన తర్వాత మనం వడలు వేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి, ముందుగా ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు మినపప్పు తీసుకుని నానబెట్టానండి. మినపప్పు నానబెట్టినప్పుడే రవ్వ కూడా నానబెట్టేశాను అనమాట. రాగి రవ్వ తీసుకున్నానండి. ఈ గ్లాస్ తోటి 3 గ్లాసులు రవ్వ తీసుకున్నాను. ఇంట్లో పట్టించిన రవ్వేనండి. నాకు ఈ విధంగా ఉపయోగపడుతుందని ఎక్కువగా పట్టించేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఇలా 3 గ్లాసులు వేసిన తర్వాత నీళ్లు పోసేసి ఇలాగా పప్పు నానబెట్టినప్పుడే నానబెట్టేసామనుకోండి, చక్కగా ఈ రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. మూత పెట్టేసి ఈ రెండు పక్కన పెట్టేశానండి. ఇదిగోండి, 4 గంటల తర్వాత పప్పు నానిపోయింది. పప్పు నానిన తర్వాత నేను గ్రైండర్లో వేసి రుబ్బుతున్నానండి. ఈ వడలకి మెత్తగా గ్రైండర్లో వేసి రుబ్బాలన్నమాట. మిక్సీలో వేస్తే ఉపయోగం ఉండదన్నమాట. మనం రుబ్బురోట్లో కానీ లేదంటే ఇలాగా గ్రైండర్లో కానీ వేసి రుబ్బామనుకోండి, చక్కగా మనకి మెత్తగా ఫ్లఫీగా వస్తుంది. ఇడ్లీలోకి పిండి ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా రుబ్బాలండి ఈ పిండిని కూడాను. గ్రైండర్ ఆన్ చేసిన తర్వాత పప్పు వేయాలండి. అలా వేసుకుంటూ నెమ్మదిగా చక్కగా మెత్తగా రుబ్బాలన్నమాట. రుబ్బురోట్లో కూడా రుబ్బొచ్చండి, కానీ బయట వర్షం పడుతుందని నేను గ్రైండర్లో వేసేస్తున్నాను. ఓకేనండి, ఈ విధంగా మెత్తగా, చాలా మెత్తగా అనమాట. మీకు చూపిస్తాను నేను. వాటర్లో వేస్తే తేలిపోవాలి, ఆ విధంగా రుబ్బాలండి. నేను చూపిస్తానండి ఇప్పుడు మీకు ఏ విధంగా రుబ్బాలి అనేది. ఇదిగోండి, వాటర్లో వేస్తున్నాను కదా, ఇలా వేసిన వెంటనే పైకి తేలాలన్నమాట. అప్పుడే మనకి ఈ పిండి అనేది చక్కగా ఫ్లఫీగా చాలా మెత్తగా వచ్చినట్టు అనమాట. ఈ విధంగా బాగా నలిగిన తర్వాత ఇప్పుడు మనం రవ్వ నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి, ఈ రవ్వ కూడా నీళ్ళన్నీ ఇలా పిండేస్తూ ఈ గ్రైండర్లో వేసేయాలి. అస్సలు నీళ్ళు అనేవి ఉండకూడదండి. నీళ్ళు ఉన్నాయంటే లూజ్ అయిపోతుంది అనమాట. మనం వేసేది ఇడ్లీ కాదు, అలాగే రొట్టెలు కూడా కాదండి, వడలు వేస్తున్నాం కాబట్టి పిండి కొంచెం గట్టిగా ఉండాలి. అందు గురించి నీళ్ళని బాగా పిండేసి ఈ గ్రైండర్లో వేసి కొద్దిసేపు ఒక 2 మినిట్స్ వరకు ఇలాగా తిరిగిన తర్వాత ఇప్పుడు మనం పిండి అనేది ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
ఈ విధంగా చేయడం వల్ల ఈ రవ్వ కూడా లైట్గా నలుగుతుంది అనమాట ఈ గ్రైండర్లోని. అప్పుడు చాలా బాగుంటుందండి. ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకున్నాం కదా. పిండి చూసారా చక్కగా ఎంత బాగా వచ్చిందో. లూజుగా లేకోకుండా మనం మినప్పిండి ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో గారెల పిండికి అదే విధంగా ఉందన్నమాట. చూసారా చాలా బాగుంది. మనకి ఇడ్లీ పిండిలా లేదంటే ఇలా ముట్టుకుంటే మనకి చేతికి కూడా అంటుకోవట్లేదు చూసారా. రాగి వడల కోసం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి పిండి. ఇది మూత పెట్టేసి ఒక నైట్ అంతా పులవనివ్వాలన్నమాట. ఓకేనండి, ఇది పక్కన పెట్టేసుకుని ఇంక తెల్లవారిన తర్వాత ఇదిగో పచ్చడికి ఒక కళాయి పెట్టానండి. కళాయిలో ఒక చిన్న గరిటె ఆయిల్ వేసి అందులో 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసి వేసానండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత 2 టమాటాలు కూడా ఇలా కట్ చేసి వేసి రెండు బాగా మగ్గించాలన్నమాట. ఇలా మగ్గాలి అని అంటే కొంచెం కళ్ళుప్పు వేసానండి. అంటే చట్నీకి సరిపడా ఉప్పు వేసేసాను. ఇలా వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టేసామనుకోండి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మీకు కారానికి తగినట్టుగా వేసుకోవచ్చు. నేనైతే 7 ఎండుమిరపకాయలు వేసాను. ఆ తర్వాత ఒక కప్పు పల్లీలు ముందే వేగించి పెట్టుకున్నానండి, అవి కూడా వేసి ఒక కప్పు, అలాగే ఒక కప్పు కొత్తిమీర కూడా వేసి ఇవన్నీ బాగా వేగించాలండి. చాలా మగ్గాలన్నమాట. మగ్గితేనే ఈ పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మిశ్రమం అంతా మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇలా వేసేసిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లి రేకలు పై పొట్టు తీసేసి, అలాగే నేను ఉడకబెట్టేసి ఉంచుకుంటానండి చింతపండు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఇదిగోండి ఇలా మెత్తగా మిక్సీ పట్టాలన్నమాట. ఎంత రుచిగా ఉంటుందంటే చెప్పలేమండి, అంత బాగుంటుంది అనమాట. రెగ్యులర్గా ఎప్పుడూ ఒకే రకం చట్నీలు చేసుకోవడం కంటే ఇలాగ డిఫరెంట్గా చేసుకుంటే మాత్రం చట్నీ వల్లే టిఫిన్కి కూడా టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా చేసుకుని చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇదంతా ఒక కప్పులోకి తీసేసుకుని ఈ జార్లో కొంచెం నీళ్ళు పోసేసి తిప్పి వేసేసుకోవాలండి. వేసేసి ఈ విధంగా కలపాలన్నమాట. ఈ విధంగా లూజుగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు పోపు వేయడానికి ఒక గిన్నె పెట్టాను. ఈ ఆయిల్ గిన్నెలో సగం ఆయిల్ వేసి 2 ఎండుమిరపకాయలు ఇలా తుంచేసి వేసి బాగా వేగించాలండి. అలాగే కొంచెం కరివేపాకు, ఇవి రెండు బాగా వేగిన తర్వాత మనం తీసుకెళ్ళి పచ్చడిలో వేసేయాలి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే పచ్చడి రెడీ అయిపోయింది. ఇదిగోండి పిండి అయితే మనం రాత్రి అంతా పులబెట్టాం కదా, ఈ విధంగా అయ్యిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. అంటే మనకి ఎంత కావాలో అంత మోతాదు తీసుకుంటే సరిపోతుందండి. మిగిలింది తర్వాత చేసుకోవచ్చు, అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఈ పిండిలో ఒక కప్పు రాగిపిండి వేస్తున్నానండి. మెత్తని రాగిపిండి అనమాట. నేను రాగులు పట్టించినప్పుడు ఈ పిండి కూడా సెపరేట్గా జల్లించేసి పక్కన పెట్టుకుంటానండి. ఈ కప్పు రాగిపిండి ఎందుకు వేసానంటే పిండి కొంచెం గట్టిపడడం కోసం వేసాను. అలాగే 2 ఉల్లిపాయలు ఇలా పెద్దగా కట్ చేసి, అలాగే 2-3 పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా ఇలా కట్ చేసి వేస్తున్నానండి. ఇవన్నీ వేసుకోవడం వల్ల గారెలు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఓకే అండి, ఇవి వేసేసిన తర్వాత ఒక స్పూను జీలకర్ర కూడా వేస్తున్నానండి. జీలకర్ర కూడా వేసిన తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసి ఇదంతా బాగా కలిపేయాలి. మనకు గారెలు వేసుకోవడానికి కొంచెం పిండి గట్టిగా ఉండాలి కదండి, అందుకని రాగిపిండి కూడా ఒక కప్పు కలపొచ్చు. అంతేనండి, ఇంక వడలు వేసుకోవడమే తరువాయి.
చూసారు కదండి ఈ పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేశాను. అలాగే చట్నీ కూడా ఎంత బ్రహ్మాండంగా కుదిరిందంటే ఈ రెండు రెసిపీలు చూసారు కదా మీరు. ఇప్పుడు మనం వడలు వేసుకోవడానికి స్టవ్ అంటించి కళాయి పెడదాం. ఇదిగోండి కళాయి పెట్టాను. ఇది ఇంతకుముందు మీరు తిన్నారో లేదో తెలియదు కానీ చాలా రుచిగా ఉంటుందండి. నేను ఇంతకుముందు చేశానన్నమాట, చాలా బాగున్నాయి టేస్ట్గాను. మీకు కూడా ఒకసారి చూపిందామన్న ఉద్దేశంతో ఈ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో రాగిపిండి, రాగి రవ్వ కూడా వేసాను. ఎందుకంటే మనకి వడలు వేసేటప్పుడు గట్టిగా రావాలి కాబట్టి కొంచెం పిండి కూడా కలిపాను అనమాట. ఓకేనండి, ఈ చేసే ప్రాసెస్ అంతా కూడా మనం రెగ్యులర్గా చేసుకుంటాం చూడండి, మినప వడలు, మినప గారెలు. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటాయి అన్నమాట. మంచిగా గుల్లగా లోపల స్పాంజిలో ఉంటాయి, పైనేమో చక్కగా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. ఇదిగోండి కళాయి వేడైంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఫుల్ వర్షం వచ్చిందండి ఇదంతాను. చూసారా ఎంత చక్కగా ఉన్నాయి చెట్లు. ఫస్ట్ పిండి అయితే మళ్ళీ ఒకసారి కలపాలి. ఇందాక ఒకసారి కలిపేస్తాను కదా. ఇప్పుడు అరటాకు తీసుకుని దీన్ని కూడా తడపాలండి. కొంచెం పలచగా చేసుకోవాలండి, పిండి ఉడకాలి కదా లోపల వరకును.
కొంచెం పిండి గట్టిపడిన తర్వాత ఇలా కదపాలండి. రెండు వైపుకి తిరిగేయాలన్నమాట. రాగిపిండితోటి ఏది చేసుకున్నా కూడా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. వరిపిండి కంటే రాగిపిండితోటి చాలా టేస్ట్గా ఉంటుంది.
రాగిపిండి ఆరోగ్యం కూడాను.
అవును. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయండి. కొంచెం మీడియం ఫ్లేమ్ మీద వేగించాలి ఇవి, ఎందుకంటే లోపల వరకు బాగా ఉడకాలి కదా. మిరపగారెలు అయితే అలా కాదండి, ఇవి కొంచెం ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి. ఇదిగోండి రాగిపిండి కదా, కలర్ ఎలా వచ్చినాయి చూడండి.
రాగిపిండి అలాగే వస్తాయి మరి కలరు.
ఇదిగోండి కరిటాకులో వేసేసుకుందాం. మళ్ళీ సేమ్ అదే విధంగా ఇంకా వాయి వేసుకుందామండి. స్మెల్ అయితే భలే ఉంది కదండి, స్మెల్ బాగా వస్తుంది.
మంచి మంచి స్మెల్ వస్తుంది. మరి తిని చూసిన తర్వాత చెప్తాను నేను.
ఇప్పుడు చెప్పరా?
ఇప్పుడు చెప్ప.
సరే, ఇది కొంచెం చక్కగా వేగిపోయినాయి.
అంతేనండి, అయిపోయినాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయో? రాగిపిండి కదండి, అందుకని కొంచెం బ్లాక్ కలర్ వచ్చిందనమాట. ఓకే, చాలా బాగున్నాయండి, క్రిస్పీగా అయితే చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఎంత బాగుందో తెలుసండి చట్నీ.
సూపర్గా ఉందా?
చాలా బాగుంది. మిరపకాయ అయినా మీకు
వేయి, మిరపకాయ కంపల్సరీగా వేయాలి. కొత్తిమీర చట్నీ కూడా ఇవ్వాలి.
వేస్తాను. ఇదిగోండి, మొన్న నేను రీసెంట్గా చేశాను కదా కొత్తిమీర నిలవ పచ్చడి. ఇదిగోండి
రెండు చట్నీలు,
రెండు చట్నీలు. చెప్పండి.
రాగి వడలు. బాగున్నాయా?
బాగున్నాయా?
చూడడానికి కొంచెం నల్లగా ఉన్నాయి కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంది. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉన్నాయి. చూడండి కదా నల్లగా ఉన్నాయి కొంచెం. అంటే ఇది ఎఫెక్టివ్గా కనిపించట్లేదు పిల్లలకి, సరిగ్గా తినరు.
అవును అవును. ఎఫెక్టివ్గా అంటే మామూలు మినపపిండి గారెలు అయితే కొంచెం లుక్ అనేది బాగుంటుంది. ఇవి కొంచెం కలర్ మారుతాయి అన్నమాట. Okay, enjoy.
ఈ పల్లి చట్నీలో పచ్చి కొత్తిమీర వేసావా?
వేసాను.
అందుకని బాగా ఫ్లేవర్ బాగా తెలుస్తుంది.
ఉట్టి పల్లి చట్నీ కాదండి అది, ఉల్లిపాయలు, టమాటా, పల్లీలు వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసి చేశాను.
బాగుంది.
బాగుంటుంది.
దీంట్లోకి చట్నీ బాగానే ఉంది.
బాగుందా?
అందుకనే ఒక పక్కనేమో వేపిన కొత్తిమీర చట్నీ, పక్కనేమో పచ్చి కొత్తిమీర చట్నీ.
ఎంత చక్కగా ఉడికిపోయింది లోపల, చూసారా?
పైన పైన క్రిస్పీగా కూడా చూసా సౌండ్ వస్తుందిగా. బిస్కెట్
చూడడానికి అయితే ఇలాగ బ్లాక్ కలర్లో వచ్చినాయి కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉన్నాయండి.
టేస్ట్ అద్భుతంగా.
ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర.
ఇంకో చాలా వేసావు. రెండు చట్నీలు మహా అద్భుతంగా ఉన్నాయి.
అవును, ఇదైతే కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంది చట్నీ. ఇడ్లీలోకి, దోశలోకి అదిరిపోద్ది.
ఇవన్నీ చేయటం టిఫిన్ లేట్ అయిపోయింది ఇవాళ.
అయినా వర్షం పడుతుంది కదా.
అందుకనే మొత్తం మీద గంట గంటన్నర లేట్ అయిపోయింది టిఫిన్ ఇవాళ.
బాగుంది టిఫిన్. అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకుంటే తినాలి. ఎప్పుడు ఇడ్లీ దోశ పెసరట్టే కాకుండా ఈ టైప్లో కూడా చేసుకుంటే రాగిపిండి ఎక్కువ తినవచ్చు. జావ లాంటిది అయితే కొద్దిగా సరిపోతుంది, 2 స్పూన్లు సరిపోతుంది.
అవును, తొందరగా కడుపు నిండిపోద్ది. ఇదైతే రాగిపిండి క్వాంటిటీ ఎక్కువ తినొచ్చు. ఎంత గుల్లగా వచ్చింది చూసారా? మీకు సౌండ్ వినపట్టలేదేమో. ఇందులో ఉల్లిపాయలు కూడా చక్కగా కరకరలాడుతున్నాయి. మీకు నచ్చినాయో లేదో కానీ నాకైతే బాగా నచ్చినాయి.
అనుకుని వచ్చాయి.
ఆ టిఫిన్ లేట్ అయింది కదా, మంచిగా ఆకలి మీద ఉన్నాం.
ఇంకా అంతే మాట్లాడుకుంటూ తినేయటం.
పిండి గ్రైండర్లో వేసి రుబ్బాను.
అందుకనే గుల్లగా ఉన్నాయి. మిక్సీలో అయితే బాగా గట్టిగా ఉంటాయి.
పిండి వాటర్లో వేస్తే తేలిపోవాలన్నమాట మినపిండి. అలాగ రుబ్బుకోవాలి. అలా రుబ్బిన తర్వాత అలా రుబ్బితేనే ఇంత గుల్లగా వస్తాయండి. పైగా రాత్రి కూడా పులపెట్టాను నేను. మనం మామూలుగా ఇడ్లీలు వేసుకునేటట్టు పులిసిందనమాట. అందుకని రాగిపిండి డైరెక్ట్గా కలిపినా కూడా ఇంత గుల్లగా ఉన్నాయి, చక్కగా ఉడికిపోయినాయి లోపల.
చట్నీ మాత్రంగా ఉంది.
ఓకే, చాలా బాగా కుదిరినాయండి. చక్కగా డయాబెటిక్ పేషెంట్లకు కూడా ఈ విధంగా చేసి పెట్టచ్చు అనమాట. ఓకే అండి, ఇంతకుముందు నేను 2 సార్లు చేశాను, ఇది మూడవసారి అనమాట. మీకు కూడా ఒకసారి చేసి చూద్దామన్న ఉద్దేశంతో చేశాను.
వీడియోలో అయితే ఇదే ప్రథమం చేయటం.
చాలా బాగా కుదిరినాయి. రాగిపిండితోటి మనం కుడుములు చేసుకుంటాం, అలాగే దోశలు వేసుకుంటాం, రకరకాలుగా చేసుకుంటాం కదా. ఈ టైప్ కూడా ట్రై చేసి చూడండి. అంటే చేసి ఉండొచ్చు చాలామంది, చేయకపోతే కనుక మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఎలా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఓకేనండి, మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.